నమస్తే అండి అందరికీ, welcome to Nagaraju T V job updates channel. నేను మీ నాగరాజు. ఇక్కడ తెలంగాణకు సంబంధించి అంటే గ్రూప్ టూ డిసెంబర్ తొమ్మిది నుంచి గ్రూప్ టూ హాల్ టికెట్లు అంటూ సో ఈ విధంగా గ్రూప్ టూ అప్డేట్ అయితే చూడొచ్చు. సో వీడియో పూర్తి వరకు చూసి తెలుసుకోండి. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అప్డే అప్డేట్ అందిస్తూ ఉన్నా. సో మీరు కొద్దిగా సపోర్ట్ చేసినట్టయితే రెగ్యులర్గా కూడా మీకు అప్డేట్స్ అందించే ప్రయత్నం కూడా చేస్తా. సో ఇక్కడ ఒకసారి చూద్దాం. డిసెంబర్ తొమ్మిది నుంచి గ్రూప్ టూ హాల్ టికెట్లు అంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. వచ్చే నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్ష నిర్వహించనున్నారు. హాల్ టికెట్లు డిసెంబర్ తొమ్మిది నుంచి టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని కమిషన్ సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారంటూ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకు షెడ్యూల్ వచ్చింది కదా పదిహేను పదహారు తేదీల్లో, అట్లాగే తొమ్మిది నుంచి కూడా గ్రూప్ టూ హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చట. సో ఇక్కడైతే మనకి ఇచ్చారు. సో ఇక వచ్చే నెల పదిహేను పదహారు తేదీలో నిర్వహించే గ్రూప్ టూ పరీక్షకు టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేస్తోంది. పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లను డిసెంబర్ తొమ్మిది నుంచి టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని కమిషన్ సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. రెండు రోజుల పాటు నాలుగు పేపర్లు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మోడల్ ఓఎంఆర్ షీట్లను W W W dot T S P S C dot G O V dot in వెబ్సైట్లో పెట్టినట్టు పేర్కొన్నారంటూ మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. అక్కడ ఓఎంఆర్ మోడల్ ఓఎంఆర్ షీట్కి సంబంధించి కూడా ఉన్నది. సో డిసెంబర్ పదిహేనున ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు paper one general studies and general abilities, మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు పేపర్ టూ చరిత్ర, రాజకీయ శాస్త్రం అండ్ సమాజం. పదహారవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు ఇక్కడ చూసినట్టయితే పేపర్ త్రీ అనమాట, ఆర్థిక వ్యవస్థ అండ్ అభివృద్ధి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు పేపర్ ఫోర్ తెలంగాణ ఉద్యమం అండ్ రాష్ట్ర ఏర్పాటు పరీక్ష జరగనున్న అంటూ ఈ విధంగా మనకి నాలుగు పేపర్లకు సంబంధించి కూడా రెండు రోజుల పాటు కూడా మన గ్రూప్ టూ కూడా ఈ పరీక్షలు జరగనున్నాయి. సో తొమ్మిది నుంచి మాత్రం హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చట. సో ఇది ఓవరాల్గా అప్డేట్ మిత్రులారా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.